Praise Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన ఘనమైన నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన పరిశుద్ధమైన దేవుని మాటను వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడ, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు యేసయ్య, ఈ ఉదయ కాలమున నీ కుమారులుగా నీ కుమార్తెలుగా నీ వాక్యాన్ని మేము ధ్యానించుండగా ప్రభు మీరే మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ సరిచేసి నీ మార్గంలో నడిపించమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడి రోజు మనతో మాట్లాడుతున్న మాట అపోస్తులైన పౌలు ఇరవయో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో ఆయన మాట్లాడుతున్న మాటలను మనం ధ్యానించుకుంటున్నాం. పౌలు భక్తుడు దైవ భయము కలిగినటువంటి వాడే. ఎప్పుడు క్రీస్తును కలగక ముందు ధర్మశాస్త్ర పండితుడైన, కానీ క్రీస్తు యొక్క ప్రేమ, క్రీస్తు యొక్క క్షమాపణ, క్రీస్తు యొక్క దీనత్వము అయితే తెలియనివాడు. ఎప్పుడైతే ప్రభువుని కలుసుకున్నాడో మరి చాలా విషయాల్లో ఆయనలో చాలా మార్పులు వచ్చినట్లుగా మనం చూస్తాం. ప్రభువును తెలు తెలుసుకున్న క్షణములోనే పౌలు మాటల్లో ఇరవై రెండవ వచనం నుంచి చూస్తే మనం, ఇదిగో నేనిప్పుడు ఆత్మయందు బంధింపబడిన వాడనై యెరూషలేమునకు వెళ్ళుచున్నాను, అక్కడ నాకు ఏమేమి సంభవించునో తెలియదు కానీ బంధకములు శ్రమలను నా కొరకు కాచుకొని ఉన్నవని పరిశుద్ధాత్మ ప్రతి పట్టణములోనూ నాకు సాక్ష్యమిచ్చుచున్నాడని తెలియను. ఇరవై నాలుగో వచనంలో అంటాడు, అయితే దేవుని కృపాసువార్తను గూర్చి సాక్ష్యమిచ్చుట యందు నా పరుగును నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలనని నా ప్రాణమును నాకెంత మాత్రము ప్రియమైనదిగా ఎంచుకొనట్లేదు అని పౌలు భక్తుడు తెలియపరుస్తున్న మాట. ఆయన ప్రభువుని క్రీస్తుని ఎరగక ముందు, అంటే ధర్మశాస్త్రాన్ని పాటించే ముందు ఆయన మాటలు వేరేగా ఉన్నాయి. క్రీస్తుని ఎప్పుడైతే దమస్కులో కలుసుకున్న క్షణము నుండి ఆయన మాటల్లో చాలా మార్పులు వచ్చినట్లుగా మనం చూసాం. అయితే దేవుని యొక్క పరిచర్య పట్ల అపోస్తులైన పౌలు చేసినటువంటి పరిచర్య ఎవ్వరూ చేయలేదు. ఆయన చేసినటువంటి పరిచర్య అంతా కూడా అన్యుల మధ్య చేసినటువంటి పరిచర్య. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యులందరూ కూడా యేసు ప్రభు వారి వలె మరి అక్కడ ఆ సమయంలో గలిలయ, సమరయ, యూదయ ప్రాంతాల్లోనే ఆ వారు యూదుల మధ్య, ఇశ్రాయేలీల మధ్య పరిచర్య చేశారు. కానీ అపోస్తులైన పౌలు ప్రభువును తెలుసుకున్న మరుక్షణము ఆయన అన్యుల మధ్య సువార్త చేసి మూడు సువార్త దండయాత్రలు చేసిన వాడు. ఆయన దేవుని కొరకు ఆయన ఒళ్ళంతా గాయాలైనాయి, అనేకమైన శ్రమలు పడ్డాడు, అనేక అనేకమైన కష్టాలు అనుభవించినటువంటి వాడు అపోస్తులైన పౌలు. ప్రభు కొరకు పౌరుషంగా నిలబడిన వాడు అపోస్తులైన పౌలు. పౌలు మాటల్లో ఇక్కడ మనం చదివినటువంటి అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయం ఇరవై అధ్యాయములో ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వచ్చిన వరకు మనం ధ్యానించాము, చదివాము. ఆ మాటల్లో చూస్తే శ్రమలలో బంధకాలలో నేనున్నాను అని నాకు తెలుసు. నేను పొందిన సేవా పరిచర్యను బట్టి నా ప్రాణము ఉన్న క్రీస్తు కొరకే, నా ప్రాణము పోయినప్పటికీ కూడా నేను క్రీస్తు కొరకే జీవిస్తాను. నా ప్రాణం పట్ల నాకు ఎంత మాత్రము ప్రియం ప్రియమైనదిగా నేను ఎంచుకోవట్లేదని పౌలు భక్తుల మాటల్లో మనం చూస్తాం. ఎంత గొప్ప ఆనందంతో ఈ మాటలు మాట్లాడాడో మనం గమనించవచ్చు. చాలా మంది అనుకుంటారు, దైవ సేవకులను చూసి, పరిచర్య చేసే వాళ్ళని చూసి వీరికి ఏ లోటు ఉండదు, చక్కగా వీరికి కానుకలు వస్తాయి, ఆఫరింగ్స్ వస్తాయి, వాటిని బట్టి వారు చాలా జలసాగా సరదాగా ఎంజాయ్ చేస్తారు అని అనుకుంటారు. పైకి కనిపించే రూపము వారు ఎలా ఉంటారంటే విశ్వాసులకు మాదిరిగా ఉండాలని వారు అలా జీవిస్తూ ఉంటారు. సేవకునికి వారి లోపల ఉన్న వేదన వేరేగా ఉండొచ్చు. చాలామంది సేవకులకు ఉంటుంది. ఎందుకంటే నిద్ర పట్టని రోజులు అనేకమైనవి ఉంటాయి. ఎందువల్ల అంటారా? సంఘస్థుల యొక్క బాగోలు బాగోగుల గురించి కావచ్చు, మరో పక్క వారికి ఉన్నటువంటి అద్దెలు కట్టుకోవడానికి, రెంట్స్ పే చేయడానికి, అలాగే బిల్స్ కట్టుకోవడానికి అనేకమైన ప్రాబ్లమ్స్ పడిన దినాలు కూడా ఉన్నాయి. అలాగే ఒక ప్రక్క ఫ్యామిలీ, మరో పక్క పిల్లల యొక్క స్కూల్ ఫీజెస్, అలాగే కుటుంబాన్ని రన్ చేసుకోవటం, ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేకమైనవి ప్రాబ్లమ్స్ సేవకునికి ఉంటానే ఉంటాయి. కానీ మనకి పైకి కనిపించే ఎపీరియన్స్ వేరు. దాన్ని చూసి సేవకుని ఎప్పుడు కూడా మీరు ఆ ఆయన ఆయన ఇలాగా ఈయన ఇలాగా అనుకోవద్దు. చాలా కష్టాలు సేవ భారంలో ఉంటాయి. ఎందుకంటే ఆ విశ్వాసుల్లాగా తిరగలేడు, అన్నిటిని కూడా ఆ చంపుకొని తను తను ఉపేక్షించుకొని ప్రభు కొరకు సేవ కొరకు నిలబడిన వాడు సేవకుడు. ఎవరికి చెప్పుకోలేని సమస్యలు కూడా ఉంటాయి. వాటన్నిటిని ప్రక్కన పెట్టి అందరూ వచ్చి సేవకుని దగ్గరకు వచ్చి, అయ్యా మాకు ఈ పరిస్థితి, మా బాధలు ఇవి, మా కష్టాలు ఇవి, మా ఇంట్లో ఈ సమస్యలని అన్నీ వారు చెప్పుకొని సేవకునికి చెప్పుకొని ప్రార్థన చేసుకొని ధైర్యంగా వారైతే వెళ్ళగలుగుతారు. కానీ సేవకుడికి అన్ని లోపల బాధలు కష్టాలు ఉన్నప్పటికీ కూడా వాటన్నిటిని కూడా దిగమింగుకొని ప్రభు పాదాల యొద్ద గడుపుతూ సేవకుల నిమిత్తంగా, సంఘాల నిమిత్తంగా, సార్వత్రిక సంఘాల నిమిత్తంగా, ప్రపంచ నిమిత్తముగా మరి ప్రార్థన చేస్తూ ప్రభు పాదాల దగ్గర గడుపుతూ ఉంటాడు సేవ సేవకుడు. అది సేవ అనేది ఆ సింపుల్గా ఈజీగా తీసేయద్దు. చాలా కష్టతరమైనది, చాలా ఇబ్బందులతో కూడినది. కానీ అందరూ కూడా ఆ సేవను ఎలా చేయాలంటే సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభసాధకమైనదిగా ఆ చాలా ఆనందముతో చేసేవారికి దేవుని సేవ ఎప్పుడు కూడా చాలా బాగుంటుంది. సేవనే కూడుగా చేసుకుని సువార్తను మనం ప్రకటించేవారిగా ఉండాలి. సేవకుడు అంటే అది, సేవనే కూడిగా చేసుకుని ప్రభువును అందరికీ కష్టాలలో నష్టాలలో ప్రకటన చేయవాడు. అంతేకాదు, దేవుని చిత్తాన్ని ఆయన బోధలను విధేయతతో ప్రకటన చే చేయువాడుగా ఉండేవాడే నిజమైన సేవకుడు. సేవకుడికి అనేకమైన బాధ్యతలు ఉంటాయి. అది ఈజీ సేవ అనేది ఈజీ వర్క్ కాదు, చాలా కష్టతరమైనది. డెడికేటెడ్గా తను తను ఉపేక్షించుకొని కోరికలను చంపుకొని సంఘము కొరకు, సంఘ సేవ కొరకు, సంఘ శ్రేయస్సు కొరకు ప్రభు పాదాల వద్ద గడపటం చాలా కష్టతరమైనది. బైబిల్ నుంచి కొంతమంది సేవకుల గురించి మాటలు కొన్ని మాటలు వింటే భయం పుడుతుంది. చాలామంది ఉన్నారు బైబిల్లో, కానీ ఒక ముగ్గురు వ్యక్తుల గురించి వారు చేసిన సేవ, దేవుడు వారిని ఎలా వాడుకున్నాడో, సేవలో ఆయన పరిచారకులుగా పిలిపించుకొని వారిని ఎలా వాడుకున్నాడో చూస్తే భయం పుడుతుంది. అందులో మోషే, దావీదు, ఇంకా చాలామంది ఉన్నారు, నాహూము, ఇలా రకరకాల చిన్న ప్రవక్తలు ఉన్నారు, పెద్ద ప్రవక్తలు ఉన్నారు. అందులో ముగ్గురు గురించి మనం ఈరోజు కొన్ని విషయాలు తెలుసుకుంటే, మొట్టమొదటిగా యెషయా భక్తుని గురించి మనం తెలుసుకుంటే, ఆయన ప్రవక్తల్లో పెద్ద ప్రవక్త. ఆయన దేవునితో సరాసరి మాట్లాడి ఆయన ప్రవచించిన ప్రవచనాల్లో ఏది కూడా ఎప్పుడు కూడా ఏది కూడా పొల్లు పోలేదు, అన్నీ కూడా నెరవేర్చబడ్డాయి. అటువంటి సేవకుణ్ణి దేవుడు పిలిచి అంటాడు, నా యొక్క ప్రజల నిమిత్తముగా, వారు జీవిస్తున్న జీవితాన్ని నిమిత్తంగా వారికి రాబో దినాలు ఎలా ఉండబోతున్నాయి, దానికి సాదృశ్యంగా నువ్వు వారి మధ్య ఎలా జీవించాలంటూ చెప్పారు. ఏం చెప్పారంటే, నీవు జోళ్ళునైనా కానీ నీవు దిగంబరివై ఒంటి మీద బట్ట తీసుకొని మూడు సంవత్సరాలు నువ్వు ప్రజల మధ్య సంచారం చేయాలి. అది వారు చూడాలి, అది అలాగా వారి పరిస్థితి రాబోతుంది అని దానికి సాదృశ్యంగా నువ్వు అలా ఉండాలి అని చెప్తే ఆ సేవకుడు దాన్ని అంగీకరించాడు. ప్రభు మాటకు లోబడ్డాడు. అదేంటి ప్రభువా, నేను ప్రజల మధ్య తిరుగుతున్నాను కదా, సేవకుని కదా, నేను అలా ఉండలేను, అవమానం కదా అంటే నిజానికి అవమానమే, కానీ దేవుని మాటకు లోబడి మూడు సంవత్సరాలు దిగంబరిగా కాళ్ళకు చెప్పులు లేకుండా తిరిగాడండి. దేవుని మాటకు లోబడినవాడు.
తోచా తప్పక పాటించిన వాడు యెషయా భక్తుడు. రెండోదిగా చూస్తే యిర్మీయా భక్తుడిని చూడొచ్చు. యిర్మీయా భక్తుడు దేవుడు చెప్పింది చెప్పినట్లుగా ఆ ముందు నేను బాలుని అన్నాడు, నువ్వు బాలుని అనొద్దు అన్నాడు. అలాగే వాడుకున్నాడు యిర్మీయా భక్తుడిని. చాలా కష్టాలు అనుభవించాడు. ప్రజల కొరకు ఎన్నో అంగలార్పులు అంగలార్చిన వాడు, ఏడ్చినవాడు, మొరపెట్టినవాడు. కానీ దేవుడు ఏది చెప్తే అది వెళ్ళి చెప్పేవాడు. అది చెప్పిన తర్వాత రాజులు కావచ్చు, అక్కడ ఉన్న ప్రజలకు కావచ్చు, ఇరి యిర్మీయా మీద తిరుగుబడి కొట్టిన వారు చాలామంది ఉన్నారు. చాలా అవమానాలు, చాలా కష్టాలు, చాలా ఇబ్బందులు గురి అయినవాడు యిర్మీయా భక్తుడు. ఎందుకంటే దేవుని మాటకు లోబడిన వాడు, దేవుడు ఏది చెప్తే అది చేసినటువంటి ఒక గొప్ప పరిచారకుడు. మూడోదిగా చూసినట్లయితే యెహెజ్కేలు భక్తుని మనం చూస్తే, ఇది మనకి యెహెజ్కేలు గ్రంథము నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో కొన్ని మాటలు మనం చూస్తే యెహెజ్కేలు భక్తుని కూడా చెప్పాడు, నా ప్రజల నిమిత్తంగా నా ప్రజలు చెడిపోయి ఉన్నారు, వారు తెలుసుకోవాలి, వారి నిమిత్తంగా నీవు ఎలా ఉండాలంటే నీ ఎడమ ప్రక్కన నువ్వు ఎన్ని రోజులు, మూడు వందల తొంభై రోజులు నువ్వు ఎడమ పక్కనే పడుకోవాలి. వారి దోషాలు వారి పాపాలు పోవాలంటే అంటే మూడు వందల తొంభై రోజులు కూడా అలాగే పడుకున్నాడు. మనం ఒక నైట్ ఒక పక్కన పడుకోవాలంటే, ఒక పక్కకు తిరిగి పడుకోవాలంటే ఉదయం లేచేసరికి అన్నీ కూడా పట్టేస్తాయి. కానీ ఈ భక్తుడు మూడు వందల తొంభై రోజులు ఎడమ ప్రక్కన పడుకున్నాడంట. అది కాదు, మరలా వారి దోష పాపములు పోవాలంటే మరలా ఇంకొక నలభై దినాలు నువ్వు కుడి ప్రక్కకు పడుకోమని చెప్పాడు. అలాగే నలభై దినాలు కూడా కుడి ప్రక్కకు పడుకున్నాడు. అలాగే నువ్వు ప్రజలకు ప్రకటన చేయాలి, నీ షర్ట్ లేకుండా చొక్కా లేకుండా నువ్వు ప్రకటన చేయమని ప్రభు చెప్పారు. అలాగే షర్ట్ లేకుండా కూడా ప్రవచనాలు చెప్పాడు. అలాగే ఈ ప్రజల నిమిత్తముగా వారి యొక్క దోష పాపాలు పోవాలి అంటే నీవు ఆవాల రొట్టెలు చేసుకుని తినాలి. ఆవాలు ఎంత చేదుగా ఉంటాయంటే చాలా చేదు. అటువంటి రొట్టెలు చేసుకోవాలి. ఎక్కడా కట్టెల మీద కాదు నువ్వు చేసుకునేది, మనుషుల మలముతో నువ్వు ఆ రొట్టెలను చేసుకుని తినాలి అన్నారు. ఎంత భయంకరమైన పరిస్థితి అండి. కానీ ఈ భక్తుడు దేవుని మాటను తోచా తప్పకుండా ప్రభు కొరకు అవన్నీ చేసిన వాళ్ళని వీళ్ళంతా కూడా. దేవుని సేవ అంటే ఏదో సరదాగా వెళ్ళి దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అన్నట్టుగా కాదు, దేవుడు ఏది చెప్తే అది చేసిన వారు వీళ్ళందరూ కూడా. కాబట్టి ఈ మాటలు ఉంటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, సేవ ఈజీ మాత్రం కాదు, సేవ చాలా కష్టతరమైనది. దేవుడు ఏది చెప్తే అదే మాట్లాడాలి. విశ్వాసులకు మాదిరిగా జీవించాలి. ప్రేమలోనూ సత్కారములోనూ నువ్వు ఉండాలని పౌలు భక్తుడు తిమోతితో కూడా ఇదే మాటలు, ప్రభువుకి నువ్వు ఇష్టడుగా మారాలని, నువ్వు యవనస్తుడు కనుక ఏ సంఘస్థుడు కూడా నీ మీద ఏలుపెట్టి చూపించే విధంగా నువ్వు ఉండకూడదని తిమోతిని కూడా పౌలు భక్తుడు హెచ్చరిస్తుండేవాడు. అలాగే దేవుని మాటకు లోబడినటువంటి వారు ఈ సేవకులందరూ కూడా. కాబట్టి సేవకుణ్ణి కొరకు మనం ప్రార్థన చేయాలి. సేవకుని యొక్క బాగోగుల కొరకు మనం ప్రార్థించేవారుగా ఎప్పుడూ ఉండాలి. సేవ అనేది ఈజీ కాదు. సేవ అనేది మనం అనుకున్నట్లుగా పూల బాట కాదు.
కష్టాల గుండా నిద్రలేని రాత్రులు గడుపుతున్నటువంటి సేవకులు చాలామంది, సంఘాల కొరకు ప్రార్థన చేస్తున్నటువంటి సేవకులు అనేకులు ఉన్నారు. వారి నిమిత్తంగా, వారి యొక్క కుటుంబాల నిమిత్తంగా మనం ప్రార్థించేవారుగా ఉండాలి. మీరు ఏ సంఘానికి వెళ్తున్నారో ఆ సంఘం యొక్క సేవకుని కొరకు ప్రార్థన చేయండి. మీరు ఎక్కడైతే దేవుని యొక్క మాటలు వింటున్నారో వినిపింప చేస్తున్నటువంటి సేవకుని కుటుంబం కొరకు మీ ప్రార్థనలో భాగంగా ఒక్క నిమిషమైనా సరే మీ సేవకుల కొరకు ప్రార్థన చేయండి. అది ఎంతో దీవెన. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చి ఫలింపచేయును గాక. ఆమేన్. God bless you.